పూర్వం ఒక రాజ్యంలో ధనరాజు అనే రాజు పాలించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, ఒకరు బలవంతుడు, మరొకడు తెలివివంతుడు. రాజు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తన తరువాత వారసుడిని ఎంచుకోవాలనుకున్నాడు. రాజు ఇద్దరు కుమారులను పిలిచి వారికి ఒక పరీక్ష పెట్టాడు. ఇక్కడ వెయ్యి గదులు ఉన్న ఖాళీ ఉంది. మీరు ఒక్కో గదిలో శబ్దం వినిపించే విధంగా ఏదైనా వస్తువును పెట్టాలి. ఏ గది కూడా ఖాళీగా ఉండకూడదు. మీరు ఒక్కరోజు సమయం తీసుకోండి. మొదటి కుమారుడు బలవంతుడు ఆ భారీగా డ్రమ్ములు, మృదంగాలు, తలాలు వంటి వస్తువులు తెచ్చి ప్రతి గదిలో పెట్టాడు. వాటిని మ్రోగించేవాడు. శబ్దం వాస్తవంగా వచ్చేది. రెండవ కుమారుడు తెలివైనవాడు. చిన్న చిన్న గంటలు, కొబ్బరికాయలు, కొన్ని గాజులు వంటి సాదా వస్తువులతో ప్రతి గదిలో కొంచెం కొంచెం శబ్దం చేసేలా ఏర్పాటు చేశాడు. కొన్ని గదుల్లో గాలి వేయగానే శబ్దం వచ్చేది. రెండు రోజుల తరువాత రాజు వచ్చి తన మంత్రి ద్వారా పరీక్షించాడు. మొదటి కుమారుడి గదులు బాగా శబ్దం చేస్తున్నాయి, కాని మరీ అధికంగా ఉన్నాయి. కొన్ని గదుల్లో వస్తువులు పగిలిపోతున్నాయి, శబ్దం మాత్రం భయంకరంగా ఉంది. రెండవ కుమారుడి గదులు మృదువుగా శబ్దం చేస్తున్నాయి. ప్రతి గదిలో శబ్దం ఉన్నా శాంతంగా సొగసుగా ఉంది. మంత్రి ఆశ్చర్యపోయాడు. రాజు చివరకు ఇలా చెప్పాడు, బలం ఒకటి, తెలివి రెండవది. కానీ తెలివితో చేసిన పని అందరికీ సుఖంగా ఉంటుంది. నా వారసుడు తెలివైన కుమారుడి. అంతటితో రెండో కుమారుడు రాజుగా నియమితుడయ్యాడు. ప్రజలు ఆనందంతో స్వాగతం పలికారు. నేయత్ బలం కంటే బుద్ధి మిన్న. శక్తితో కాకుండా తెలివితో చేసేది అందరికీ ప్రయోజనకరం.